తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు ఎన్డీఏ నందిగామ అభ్యర్థి తంగిరాల సౌమ్యతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు ఎన్డీఏ నందిగామ అభ్యర్థి తంగిరాల సౌమ్యతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ నందిగామలో దేవినేని రమణ, తంగిరాల ప్రభాకర్ రావు చెరగని ముద్ర వేశారని, వారి సేవలు చరిత్రలో నిలిచిపోతాయని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో బాగా ప్రభావితం చూపుతున్నాయని అన్నారు. సామాజిక పెన్షన్లు ఏప్రిల్ నుండి ఇస్తామని, అధికారంలోకి వచ్చాక జూలై నెలలో ఈ మూడు నెలల మొత్తం కలిపి ఏడు వేల పెన్షన్లు తెలుగుదేశం పార్టీ అందిస్తుందని, అలాగే దివ్యాంగులకు మొదటి నెల నుండి ఆరు వేల పెన్షన్లు ఇస్తామని తెలియజేశారు. మండుటెండల్లో సైతం ప్రజలు ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని, నందిగామ ఎన్డీఏ అభ్యర్థిని తంగిరాల సౌమ్య, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్నిని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నందిగామ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏదైతే తంగిరాల ప్రభాకర్ రావు గారు, దేవినేని వెంకటరమణ ఒక బలమైన పునాదిని నందిగామ నియోజకవర్గంలో వేశారు. ఈరోజు సౌమ్య గారు సౌమ్యంగా అందరితో కలిసిమెలిసి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మండు టెండర్లు కూడా లెక్క పెట్టకుండా బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ పథకాలని, ఈ సూపర్ సిక్స్ పథకాలని చాలా బలంగా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. ఈరోజు కూడా నందిగామ టౌన్లో ప్రతి డివిజన్లో మండుటెండల్లో తిరిగి ఉదయం అంతా కూడా నందిగామ పట్టణంలో ప్రచారం చేస్తున్నారు. సాయంత్రం పూట గ్రామాల్లో పరిచయం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో మే పదమూడున మంచి మెజార్టీతో సైకిల్ గుర్తు మీద తంగిరాల సౌమ్య గారు శాసనసభ్యురాలు, ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని పార్లమెంట్ అభ్యర్థిగా ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని నందిగామ నియోజకవర్గ ప్రజలకు, అలాగే విజయవాడ పార్లమెంట్ ప్రజలకు కూడా తెలియజేస్తాను.
గత కొన్ని రోజులుగా చాలా జోష్ మీద కొనసాగుతుంది. ఫస్ట్ తారీఖు నుంచి కూడా మేము ప్రారంభించాం. మరి ప్రజల నుంచి కూడా చాలా అద్భుతమైన స్పందన వస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఉందో, నందిగాం నియోజకవర్గంలో కూడా చాలా వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద. ముఖ్యంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ బ్రదర్స్ మీద తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో కనపడుతుంది స్పష్టంగా. తప్పకుండా రానున్న రోజుల్లో రాష్ట్రంలో, అదేవిధంగా నందిగాంలో, విజయవాడ పార్లమెంట్ లో ఎన్డీఏ జెండా ఎగరవేస్తాం తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రచారంలో మరి దేవినేని ఉమా గారు రావడం చాలా సంతోషంగా ఉంది. వారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా కష్టపడతాం. ముప్పై రోజులు కూడా అందరం కూడా సైనికుల్లా కష్టపడి తప్పకుండా మా లక్ష్యాన్ని నెరవేర్చుకుంటాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.